గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆహాహా, మన గురువుగారైనటువంటి ఆదిశంకరులను దర్శిస్తున్నారు మీరు. మహామహిమాన్వితమైన స్వామివారు మనకు కాశీలో దర్శనం కలుగుతుంది. కాశీ విశ్వనాథుడి ఆలయానికి వెళుతుంటే కుడివైపు ఉంటారు మన గురువుగారు. మన సనాతన ధర్మం ఈ విధంగా రక్షింపబడింది అంటే కారణం మన ఆదిశంకరులు. అనేక అవైదిక మతాల్ని ఖండించారు. వారి యొక్క వాగ్ధాటికి ఎవ్వరూ నిలవలేకపోయారు. అటువంటి ఆదిశంకరులను దర్శిస్తున్నారు. మన శ్రావణ మాస దీక్ష ఈ రోజు నుంచి ప్రారంభమైంది. మొట్టమొదటిగా మనం గురువుగారికి నమస్కారం చేసుకొని ఈ దీక్షను ప్రారంభించాలి అన్న భావనతో మీకు ఈ వీడియో పంపిస్తున్నాను. ఎన్నో స్తోత్రాలు మనకు అందించారు. విశ్వనాథాష్టకం, కాలభైరవ అష్టకం, అన్నపూర్ణాష్టకం, గంగా స్తోత్రం, గంగాష్టకం, మణికర్ణికాష్టకం, భ్రమరాంబాష్టకం, ఇలా ఎన్నో స్తోత్రాల్ని మనకు అందించిన గురువుగారిని దర్శిస్తున్నారు. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రతిరోజు ఒక్క శ్లోకం అర్థంతో సహా పారాయణ చేస్తుంటే చాలు, అనంతమైన జ్ఞానం కలుగుతుంది. అటువంటి అనంతమైన జ్ఞానాన్ని అందించేటటువంటి స్తోత్రాలు ఎన్నో ఇచ్చారు మనకు గురువుగారు. అటువంటి గురువుగారిని దర్శిస్తున్నారు. జై శ్రీరామ్. గురవే నమః, గురవే నమః, గురవే నమః. గురుభ్యో నమః, గురుభ్యో నమః, గురుభ్యో నమః.